హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరియే నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెట్టి అడుగుతున్నారు, గురువుగారు ఎటువంటి అప్ టు డేట్స్ రాకంటున్నాయని. నిజమే, మేము ముందుగానే చెప్తున్నాం, దసరా నవరాత్రులు ప్రారంభమైన నుండి కార్తీక పూర్ణిమ వరకు పూజా విధానాలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఆ పూజ విధానాలు పాటించడం వలన మేము సరైన సమయంలో ప్రసంగాలు అందించలేకపోతున్నాం. మాకు ప్రసంగాల కంటే ముఖ్యం ఉపాసన. ఉపాసన ముందు సాగాలి. ప్రతి వాళ్ళం ఎంతో కొంత దైవానుగ్రహం పొందాలి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే. సబ్స్క్రైబ్ చేయమని గాని, సబ్స్క్రైబులు పెరగాలని గాని, వ్యూస్ పెరగాలని గాని మాకు ఎప్పుడూ అనిపించలేదు, అనిపించదు కూడా. దివ్యాత్మ స్వరూపులారా, మా మేలు కోరి మాకు సలహాలు ఇస్తున్నందుకు ప్రతి వాళ్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దివ్యాత్మ స్వరూపులారా, మనం ఇంతకు ముందు దేహ శుచి గురించి చెప్పుకున్నాం. ఏ పూజ చేసినా, ఏ విధానములు పాటించినా ముందు దేహశుచి, తర్వాత దేహ సంరక్షణ, తర్వాతే విధానాలు పాటించాలి, శక్తి ఉపాసనలు చేయాలి అని మనం పదే పదే చెప్తున్నాం. దానికోసం కొంతవరకు దేహశుచి గురించి చెప్పే ఉన్నాం. ఇప్పుడు అష్ట దిగ్బంధనములు, దేహ సంరక్షణ గురించి చెప్పుకుందాం. దీనినే మండల పూజ అనియు, మండప పూజ అనియు, మరియు యంత్ర పూజ అనియు, దిగ్బంధ పూజ అనియు, ఆవరణ పూజ అనియు చెబుతూ ఉంటారు. అయితే మొన్న ఒక ప్రసంగంలో చెప్పి ఉన్నాం, ఒక వ్యక్తి మమ్మల్ని ప్రశ్నించాడు, గురువుగారు నవ ఆవరణ మంత్రముకి నవ ఆవరణ మంత్రం అని చెప్పి ఉన్నారని చెప్పాం కదా, ఇప్పుడు చెప్పేవే ఆవరణ పూజలు, ఇవి ఆవరణ పూజలు. అయితే ఆంధ్రప్రదేశ్లో చాముండేశ్వరి యొక్క పూజ చేసేటప్పుడు నవ ఆవరణలను పూజించడం, యజ్ఞములు కృతువులు చేయడం అక్కడ పరిపాటి. అలా అని 9 మాత్రమే ఆవరణలు ఉన్నాయనుకోవడం కూడా పొరపాటే. ఎందుకనగా మనం ఉదాహరణగా చెప్పుకోవాలంటే లలితాదేవి యొక్క పూజ చేసేటప్పుడు కేవలం ఎటువంటి ఆవరణలు లేకుండా ప్రత్యక్షంగా లలితాదేవిని పూజిస్తున్నాం. కొంతమంది 3 ఆవరణలు చేసి పూజలు చేస్తున్నారు, కొంతమంది 9 ఆవరణలు, మేము 16 ఆవరణల వరకు లలితాదేవి యొక్క పూజలు చేస్తూ ఉంటాం. ఇదే శివుని విషయంకి వస్తే ఒక ఆవరణ నుండి 32 ఆవరణల వరకు చేయవచ్చు. అయితే ఆవరణలు నేర్చుకోవడం, నేర్పడం అన్నది పెద్ద విశేషమేమీ కాదు. ఎందుకనగా దేవతకు లేక కలశమునకు, యజ్ఞము చేయు యజ్ఞ కుండమునకు, లేక దేవతకు దేవత కలశము ముందల ఒక ముగ్గుల ఒక అలంకారయుతంగా వేసి అక్కడ అష్టదిక్పాలకులను లేక అష్టదిక్పాలకుల యొక్క అధిష్టాత్రి దేవతలను లేక ఏ దేవతను మనం పూజిస్తున్నామో ఆ దేవత యొక్క పార్శ్వ దేవతలు, పార్శ్వ దేవతలను ప్రతిష్ఠించి పూజించడమే ఆవరణ పూజ యొక్క విధానం. అయితే లలితాదేవికి పూజించేటప్పుడు మొదటి ఆవరణలో లలితాదేవి ఉంటుంది, రెండో ఆవరణలో బాలా త్రిపుర సుందరి బగలాముఖి, మూడో ఆవరణలో ఆమె యొక్క పార్శ్వ దేవతలు ఉంటారు. ఇది 3 ఆవరణల యొక్క పూజ. అయితే సాధారణంగా ఆవరణ పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు అష్టదిక్పాలకులను ఆవరణ పూజ చేసి మనం ఏ పూజ అయినా చేసుకోవచ్చు. ఆవరణ పూజ ఏ విధంగా కనిపిస్తుంది, ఏ విధంగా ఉంటుంది? మధ్యలో ఒక షట్కోణ యంత్రం వేస్తాం. శక్తి సాధన అయితే ఒక త్రికోణ యంత్రమును ఆ షట్కోణ యంత్రం మధ్యలో వేస్తాం. బయట ఒక వృత్తాకారంగా అనగా ఒక సర్కిల్లా గీస్తాం. దానికి 8 దళములు. ఇది ఒక ఆవరణ యొక్క పూజ. కొంచెం ఎక్కువగా చేయాలనుకునే వాళ్ళు దానికి మరో వృత్తాకారం చుట్టి దానికి 16 పద్మం రేఖలు వేయాలి. ఇంకా ఎక్కువ చేయాలనుకునే వాళ్ళు అలా పెంచుకుంటూ పోవాలి. ఈ విధానాన్ని ప్రసంగం ద్వారా చెప్పడం అంత మంచిది కాదు. ఎందుకనగా మీరు అంత స్థాయికి వెళ్ళేటప్పుడు మీ అంతటి మీరే నేర్చుకుంటారు. ఆ అమ్మ యొక్క అనుగ్రహం ఉంటే అవి మీకు ఒక అద్భుతంగానే తెలుస్తూ ఉంటాయి. ఎందుకనగా మేము చెప్పపోయినంత మాత్రమున మీ ప్రయత్నములో ఆపరు కదా. మీ ప్రయత్నం మీరు చేస్తూ మీరు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు, తెలుసుకుంటారు. కానీ అది అవసరమా కాదా తెలుసుకొని చేయడం మంచిది. ఎందుకనగా మనం గృహస్థ ధర్మం ఆచరిస్తున్నాం, పూజా విధానాలు పెంచుకుంటూ పోతే మరల మరల చేసేందుకు ఇబ్బందిగా ఉంటుంది. ఈ రోజు తీరుబాటు ఉందని ఎక్కువ పూజలు చేసేసి అలవాటు పడిపోతే రేపొద్దుట ఏమాత్రం తగ్గినా దేవుడు ఏమి కోపం అవుతాడో, దేవతలు కోపగించి మనలను ఏమి చేసేది లేదు. కానీ మన మనస్సే మనకు చాలా హింస పెడుతూ ఉంటుంది. పూజ తగ్గించేసాం, ఏటవుతుంది గల, దేవత కోపం అయిపోద్ది గల, పరిపూర్ణం చేయలేకపోయాను అనే దుఃఖాన్ని మీకు మిగులుస్తుంది. కాబట్టి ప్రతిసారి చెప్తున్నాం, పూజా విధానాలు పెంచుకుంటూ వెళ్ళవద్దు. అయినంత వరకు సహజ శుద్ధంగా సహజ సుందరంగా చేయడానికే ప్రయత్నించండి. నవావరణ పూజలో 3 వృత్తములు 64 పద్మరేఖలు ఉంటాయి. దానికి 8 ఆవరణలుగా చేసి ఒక్కో ఆవరణలో 8 మంది దేవతలు చొప్పున ప్రతిష్ఠించవలసి ఉంటుంది. అనగా 64 మంది దేవతల యొక్క పూజ చేయాలి. దానిని మీరు ముందు అర్థం చేసుకోండి. ఇంతమంది దేవతలను పూజించేటప్పుడు ఎక్కడైనా సరే పొరపాట్లు దొర్లితే మన మనసే మనకు చాలా క్షోభకు గురి చేస్తూ ఉంది. ఆ పూజ కూడా అసంపూర్ణం అవుతుంది. మనం గృహస్థ ధర్మం ఆచరిస్తున్నాం, ఏదో భగవంతుని యొక్క అనుగ్రహం పొందేందుకు హైందవ సనాతన ధర్మంలో పుట్టినందుకు కొన్నైనా చేయక తప్పదు కాబట్టి చేస్తున్నాం. మన ఆచార వ్యవహారములందు పరంపరగా అనగా తాతల ముత్తాతల నుండి వస్తున్నవి తప్పక చేయాలి గాని శాస్త్రంలో చెప్పేవన్నీ చేసుకోవాల్సిన అవసరం అయితే మనకు లేదు. అయితే ఆశ్రమంనకు లేక అనుష్ఠానమునకు వెళ్ళేటప్పుడు వాళ్ళు చేసే విధానములు, వాళ్ళు చేసే పూజలు చాలా ఆనందాన్ని, ఆహ్లాదకరాన్ని మనకు అందిస్తూ ఉంటాయి. అవి చూసి అవి కూడా మనం చేస్తే బాగు అని మన మనసు కూడా అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. వాళ్లకు అదే పని, వాళ్ళ పనే అది, వాళ్ళు దానిలోనే బతికేస్తారు. వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా అదే. మన ఎంప్లాయ్మెంట్ అది కాదు. మనకు వృత్తి వ్యాపారాలు వేరుగా ఉంటాయి. కాబట్టి మనం ఏమాత్రం స్మరించినా సరే దేవతలు మనకు అనుగ్రహిస్తారు, ఆశీర్వదిస్తారు, మన కష్టాల నుండి మనకు బయటపడేసి సుఖమైన జీవితాన్ని అందిస్తారు. ఒకసారి మీరు గృహస్థ ధర్మం నుండి ఆశ్రమం వైపు చూస్తే వాళ్ళు ఏదో చాలా ఉన్నతంగా పూజలు చేస్తున్నారు, చాలా ఉన్నత స్థితిలో ఉన్నారని మీరు అనుకుంటున్నారు. కానీ ఆశ్రమ వాసులు గృహస్థ ధర్మం వాళ్ళకి చూస్తే ఎన్ని అనుభవించి వస్తున్నారు, ఎన్ని తింటున్నారు, ఎంత స్వతంత్రంగా ఉంటున్నారని వారు కూడా అనుకుంటూ ఉంటారు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అయితే ఎక్కువ యంత్రములలో ఈ ఆవరణ పూజలలో షట్కోణ యంత్రమును మాత్రమే పెడుతుంటాం. దానికి మధ్యలో ట్రయాంగిల్ త్రికోణ యంత్రమును పెడుతూ ఉంటాం. త్రికోణ యంత్రమునకు అర్థం ఏమిటి? కిందకు మట్టముగా ఉండి
మీదకు సూదిగా ఉండేది శివ యంత్రము, మీదకు మట్టముగా ఉండి కిందకు సూదిగా ఉండేది శక్తి యంత్రము. కిందకు మట్టముగా ఉండి మీదకి సూదిగా ఉండడం వలన ఆ పదార్థము ఎప్పుడు కూడా సుస్థిరంగా ఉంటుంది. కాబట్టి శివుడు ఎప్పుడు చలనములకు లోను కాడు, సుస్థిరంగా ఉంటాడు. మీదకి మట్టముగా ఉండి కిందకు సూదిగా ఉండేది దేని మీదైనా ఆధారపడితే గాని నిలువలేదు. కాగా ఒక స్థిరత్వం ఉండదు, ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది, అంటే ఊగిసలాడుతూ ఉంటుంది. దాని యొక్క ప్రతిరూపమే శక్తి యంత్రము. సుస్థిరుడైన శివునిలో చొచ్చుకుపోయి ఆమె ప్రకటితం అవుతుంది కాబట్టి దానిని శక్తి యంత్రము అంటారు. ఈ రెండు కలిసి శివశక్తులతో నిమ్ముగూడి ఉన్న ఈ యంత్రము శివశక్తుల యొక్క కలయికే షట్కోణ యంత్రము. దీనికి కొంతమంది హనుమాన్ యంత్రం అని చాలా విధాలుగా పేర్లు పెడుతూ చెబుతుంటారు. కానీ ఇది నిజానికి శివశక్తుల యొక్క యంత్రము. సాధారణంగా యంత్ర పూజలు అన్నవి పని చేయించబడాలి, సకల శక్తులను మధ్యకు పుంజీకృతం చేయాలి. కాబట్టి పని చేసే ఏ పదార్థమునైనా సరే స్త్రీమూర్తిగానే భావిస్తుంది శాస్త్రం. శాసించేది పురుష రూపంగా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఎక్కువ యంత్రములలో పైకి మట్టంగా ఉండి కిందకు త్రికోణముగా, అనగా తూర్పు వైపుకు మట్టముగా ఉండి పశ్చిమ వైపుకు కోణములు కలిసే త్రికోణ యంత్రమునే ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఈ శివశక్తి యంత్రమును షట్కోణ యంత్రముగా చెప్పుకుంటాం. ఇది చాలా విశిష్టమైన శక్తివంతమైన యంత్రము. ఈ యంత్రమును మధ్యలో వేసి దానికి చుట్టూ వలయములు వ్రాసి దానికి పద్మరేఖల వలె వ్రాసి దానిలో అధిష్టాత్రి దేవతలను ప్రతిష్ఠించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక యంత్ర పూజగానే చెప్పుకోవాలి. యంత్రములన్నీ ఆవరణలతోనే ఉంటాయి. కాబట్టి ఎటువంటి యంత్ర పూజ చేసినా సరే యంత్రమును నిలిపి పూజించుట కంటే పడుకుండబెట్టి పూజ చేయడమే ముఖ్య విధానం. ఎందుకనగా యంత్రమునకు దిశ, దిశ దేవతలు, దిక్పాలకుల యొక్క అధిష్టాత్రి దేవతలే ముఖ్యం. ఆ యంత్రంలో దిశలు రాసి ఉంటాయి. ఆ దిశకు ఆ దేవత ఉంచితేనే ఆవిడ యొక్క శక్తి అక్కడ సంపుటితం అవుతూ ఉంటుంది, గుమిగూడుతూ ఉంటుంది. కాబట్టి యంత్ర పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా పడుకుండబెట్టే చేయాలి. ఈ ఆవరణ పూజ కూడా యంత్ర పూజయే, దీనిలో ఎటువంటి సందేహం లేదు. తూర్పునకు తూర్పు దిశ, పశ్చిమనకు పశ్చిమ దిశ వచ్చేలా తప్పక చూడాలి. తర్వాతనే విధియుక్తంగా పూజను ప్రారంభించాలి. అయితే ఈ పూజ ఎందుకు చేయాలి? దేహ శుచి గురించి మనం చెప్పేటప్పుడు శుచి ఎంత అవసరం చెప్పి ఉన్నాం. దేహ సంరక్షణ కూడా అంతే అవసరం. ఎందుకనగా మనం చేస్తున్న ప్రక్రియలు ఏదో ఒక ప్రభావాన్ని ఆశించి చేస్తున్నాం. ఆ ప్రభావం ఊరికనే రాదు. దాని వలన కొన్ని ఒడిదుడుకులు కూడా రావచ్చు. ఎందుకనగా దైవశక్తులు నిగూఢంగా ఉంటాయి, చాలా శక్తివంతంగా ఉంటాయి. అటువంటప్పుడు ఎన్నో ఆటంకములు, ఎన్నో ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. వాటిని అధిగమించేందుకు కాగా ఈ దిగ్బంధ పూజ చేయడం వలన మనం సకల దేవతలకు మన ప్రక్రియను తెలియజేసి మన విధానములు తెలియజేస్తూ పూజ, యజ్ఞము, కర్మకాండలు చేసినట్టుగా ఉండడం వలన వారందరికీ తగినంతగా ధ్యానావాహనాది పూజలు చేయడం వలన వారు సంతసిస్తారు. కాగా మనకు తగు సహాయం కూడా చేస్తారు. దక్షిణకు రాక్షస దిశ అనియు, ఉత్తరకు శీతల దిశ అనియు, తూర్పునకు ఉద్రేక దిశ అనియు, పశ్చిమమునకు సంహార దిశ అని చెప్పబడుతూ ఉంది. మనం చేసే పూజలో ఎటువంటి చిన్న తప్పులు జరిగినా ఆ దిశ యొక్క ప్రభావం మన మీద తప్పక పడుతుంది. ఇటువంటి ప్రభావం ఎట్లు లేకుండా మనంతట మనం పూజను సక్రమంగా నెరవేర్చుకొని అందరి దేవతల యొక్క అనుగ్రహము పొందుతూ మనం ఏ ఫలితాన్ని ఆశించి ఈ పూజ చేస్తున్నామో ఆ ఫలితం తప్పక పొందగలం. ఎలా అనగా మనం అందరి దేవతలను చెప్పి ఒప్పించి మనకు కావలసింది మనం కోరుకొని మన ఇష్టదైవమును లేక ఆ ప్రక్రియకు లేక ఆ యోగమునకు తగు దైవమును అక్కడ ప్రతిష్ఠించి పూజలు చేయడం వలన మనకు అన్నిటా సుక్షేమమే జరుగుతూ ఉంది. ఫలితం కూడా సుస్పష్టంగా చాలా ఉత్కృష్టంగా ఉంటుంది. అయితే సాధారణంగా శివ ఆరాధన చేసేటప్పుడు భైరవులను ప్రతిష్ఠిస్తాం. ఆవరణల విషయంకి వచ్చేటప్పుడు శక్తి ఆరాధనలలో పార్శ్వ దేవతలను ప్రతిష్ఠిస్తూ చేస్తూ ఉంటాం. ఈ విధానం మనం ఆచరిస్తున్నప్పటికీ సహజంగా చేయాలనుకునే వాళ్ళు దిక్పాలకులను ప్రతిష్ఠించి పూజలు చేసుకోవచ్చు. దిక్పాలకుల యొక్క పూజ చేసేటప్పుడు కూడా 5 వరకు ఆవరణలు చేసి పూజలు చేసుకునే విధానం ఉంది. ఎలా అనగా దిక్పాలకులు వారి యొక్క నగరము, వారి యొక్క ఆయుధము, వారి యొక్క భార్య, వారి యొక్క వాహనము. ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే తూర్పునకు ఇంద్రుడు అధిపతి, ఇంద్రుని యొక్క ఆయుధము వజ్రాయుధము, ఇంద్రుని యొక్క నగరము అమరావతి, ఇంద్రుని యొక్క భార్య శచీదేవి, ఇంద్రుని యొక్క వాహనము ఐరావతము. అలాగే అష్టదిక్పాలకుల యొక్క 5 పూజలు చేసి 5 ఆవరణలతో అష్టదిక్పాలకుల యొక్క పూజ చేసి కూడా దిగ్బంధనం చేసుకోవచ్చు. ఇవి మీకు పూర్తి వివరణలతో అందిస్తాను. అలా కాకుండా ఏక ఆవరణతో అష్టదిక్పాలకులను ప్రతిష్ఠించి మేము పూజ చేసుకుంటామనే వాళ్ళు తూర్పునకు ఇంద్రుడు, దక్షిణమునకు యముడు, పశ్చిమమునకు వరుణుడు, ఉత్తరనకు కుబేరుడు, ఈశాన్యమునకు ఈశానుడు, ఆగ్నేయమునకు అగ్ని, నైరుతికి నిరృతి, వాయువ్యమునకు వాయుదేవుడు. ఈ 8 మందిని ప్రతిష్ఠించి మనం అష్టదిగ్బంధ పూజ చేసుకోవచ్చు. ఇది అతి సునాయాసమైన అతి సహజ సుందరమైన పూజ. కాగా ప్రతి విశేష పూజ యందు కూడా ఈ అష్టదిక్పాలకులు ఉంటారు. విశేష పూజల యందు మేము ఏదైతే చెప్పి ఉన్నామో ముందుగా ఈ 5 ఆవరణలు చేసి చేస్తారు. లేదు 5 ఆవరణలు చేయలేమన్న వాళ్ళు 3 ఆవరణలతో కూడా పూజ చేయవచ్చు. అప్పుడేం చేయాలి? ఇంద్రుడు, ఇంద్రుని యొక్క భార్య, ఇంద్రుని యొక్క ఆయుధం, ఈ మూడింటిని 3 ఆవరణలలో పెట్టి అష్టదిక్పాలకుల యొక్క ఆవరణ 3 ఆవరణ పూజ చేసుకోవచ్చు. అలాగనే శివుని యొక్క పూజ చేసేటప్పుడు భైరవులు, భైరవుల యొక్క శక్తులు, భైరవుల యొక్క అష్టదిగ్బంధ పూజలో ఏ దిశకు ఎవరుంటున్నారు వారి యొక్క శక్తులు కూడా చెప్పుకుందాం. ఒక ఆవరణతో భైరవ పూజ చేసే వాళ్ళు కేవలం ఆ దిశకు ఉండే అధిష్టాత్రి భైరవుని పెట్టి పూజించుకోవచ్చు. 2 ఆవరణలతో చేయాలనుకునే వాళ్ళు ఆ భైరవుని యొక్క శక్తిని కూడా ఆ ఆవరణలో ఉంచి పూజించి 2 ఆవరణలు చేయవచ్చు. అలా పెంచుకుంటూ పోవాలంటే భైరవుని యొక్క వాహనము, భైరవుని యొక్క ఆయుధము, శక్తి యొక్క వాహనము, శక్తి యొక్క ఆయుధం చేసుకోవచ్చు. అయితే ఒక్కసారి వివరణగా మీకు అందిస్తున్నాను. అష్ట దిశల యొక్క భైరవులు వారి యొక్క వివరణ ఇప్పుడు తెలుసుకుందాం. తూర్పునకు శ్రీ అసితాంగ భైరవుడు, అతని యొక్క శక్తి శ్రీ బ్రాహ్మీ శక్తి. ఆగ్నేయమునకు శ్రీ రూరు భైరవ, అతని యొక్క శక్తి శ్రీ మహేశ్వరి శక్తి. దక్షిణమునకు శ్రీ చండభైరవ, అతని యొక్క శక్తి శ్రీ కామరీ శక్తి. నైరుతికి శ్రీ క్రోధ భైరవ, అతని యొక్క శక్తి శ్రీ వైష్ణవి శక్తి. పశ్చిమమునకు శ్రీ ఉన్మత్త భైరవ, అతని యొక్క శక్తి శ్రీ వారాహి శక్తి. వాయువ్యమునకు శ్రీ కపాల భైరవ, అతని యొక్క శక్తి ఐంద్రీ శక్తి. ఉత్తరమునకు శ్రీ భీషణ భైరవ, ఇతని యొక్క శక్తి శ్రీ చాముండా శక్తి. ఈశాన్యమునకు శ్రీ సంహార భైరవ, ఇతని యొక్క శక్తి శ్రీ మహాలక్ష్మి. అయితే భైరవ పూజా విధానంలో కాలభైరవుడు, బటుక భైరవుడు, వీరభద్రుడు ప్రధానమై ఉంటారు. మీరు అష్టదిగ్బంధ పూజ చేసే వాళ్ళు ఈ భైరవులను ఓం నమః పెట్టి సునాయాసంగా పూజ చేసుకోవచ్చు. దీనిలో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇప్పుడు అష్టాంగ భైరవుడు తూర్పుకున్నాడు, పశ్చిమమునకు ఉన్మత్త భైరవుడు ఉన్నాడు, ఉత్తరకు భీషణ భైరవుడు ఉన్నాడు, దక్షిణకు చండ భైరవుడు ఉన్నాడు. కాగా మూలలలో కూడా భైరవులు 8 మంది ఉన్నారు. ఆ మూలకు ఆ దిశకు అధిష్టానం వహిస్తూ అటు నుండి మనల్ని రక్షణ కల్పిస్తూ వాళ్ళ ఆశీర్వాదం మనకు అందిస్తూ ఉంటారు. కానీ తూర్పు నుండి పశ్చిమనకు, ఉత్తరం నుండి దక్షిణకు, ఈశాన్యం నుండి నైరుతికి, వాయువ్యం నుండి ఆగ్నేయంనకు ఉండే మధ్య స్థలమును రక్షణ, పోషణ, పాలన చూసుకునే క్షేత్రపాలకుడు ఒకడు ఉంటాడు. అతనే కాలభైరవుడు. మనం అతి త్వరలో కాలభైరవ యొక్క పూర్తి సాధన విధానం మీకు అందిస్తాను. ఎందుకనగా మాకు ముఖ్య విధానము వీరభద్ర స్వామి యొక్క విధానం. వీరభద్రుడు కూడా భైరవుడే కాబట్టి వీరభద్రుని యొక్క శక్తి భద్రకాళిక. కాళికాల్లో ఇద్దరే ఉన్నారు. ఒకటి దక్షిణ కాళిక, రెండవది భద్రకాళిక. ఒకే శక్తికి రెండు రూపములు. ఒకటి దక్షిణ కాళిగా మనం దశమహావిద్యలందు పూజిస్తే వీరభద్రుని యొక్క భార్య భద్రకాళిగా మనకు ప్రకటితమవుతూ ఉంది. ఆ కాళికా మాతకు ఈ భద్రకాళి మాతకు ఎటువంటి భేదములు లేవు. పూజ అర్చన విధానములు కూడా ఒకేలాగానే ఉంటాయి, చిన్న చిన్న భేదములతో ఉంటాయి. ఇలా కూడా అష్టభైరవులను ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. లేదా నవగ్రహములను దిక్పాలకులుగా ఉంచి అష్టదిగ్బంధ పూజ లేక ఆవరణ పూజ చేయాలనుకునే వాళ్ళు తూర్పునకు సూర్యుడు, దక్షిణమునకు కుజుడు, పశ్చిమమునకు శని, ఉత్తరమునకు గురువు, ఈశాన్యమునకు బుధుడు మరియు చంద్రుడు, ఆగ్నేయమునకు శుక్రుడు, నైరుతికి రాహు, వాయువ్యమునకు కేతువు. నవగ్రహములను పెట్టి ఒకే ఆవరణతో అష్టదిగ్బంధం చేయాలనుకునే వాళ్ళు ఈ దిశలకు ఈ గ్రహములను ప్రతిష్ఠించి మనం సునాయాసంగా పూజ చేసుకోవచ్చు. లేదు వీళ్ళను కూడా మనం 3 ఆవరణలు చేసి పూజ చేద్దామన్నప్పుడు వారి యొక్క నగరము, భార్య పెట్టి 3 ఆవరణల పూజ కూడా చేసే విధానం ఉంది. లేక 2 ఆవరణలతో చేసే వాళ్ళు గ్రహము, గ్రహం యొక్క అధిష్టాత్రి దేవత చేయడం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. అయితే ఏ గ్రహమునకు ఏ దేవత అధిష్టాత్రిగా ఉంటుందో మనం దశమహావిద్యలో చెప్పి ఉన్నాం. కాగా మరొకసారి మీకు సునాయాసంగా తెలియజేస్తున్నాను. సూర్యగ్రహమునకు అధిష్టాత్రి దేవత మాతంగీదేవి, ఇతను తూర్పుకు అధిష్టానం వహిస్తుంటాడు. చంద్రునకు అధిష్టాత్రి దేవత భువనేశ్వరి, ఇతడు ఈశాన్యమునకు ఉంటాడు. కుజునకు అధిష్టాత్రి దేవత బగలాముఖి, ఇతను దక్షిణ దిశకు అధిష్టానం వహిస్తుంటాడు. గురు మహాగ్రహమునకు అధిష్టాత్రి దేవత తారాదేవి, ఇతను ఉత్తర దిశకు అధిష్టానం వహిస్తుంటాడు. శుక్ర మహాగ్రహమునకు అధిష్టాత్రి దేవత కమలాత్మికాదేవి, ఇతను ఆగ్నేయమునకు అధిష్టానం వహిస్తాడు. శనీశ్వరునకు అధిష్టాత్రి దేవత దక్షిణకాళి, పశ్చిమమునకు అధిష్టాన దేవుడు. రాహునకు అధిష్టాత్రి దేవత చిన్నమస్తాదేవి, ఇతను నైరుతికి అధిష్టానం వహిస్తాడు. కేతువుకు అధిష్టాత్రి దేవత ధూమావతి, ఇతను వాయువ్యమునకు అధిష్టానం వహిస్తాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఈశాన్యమునకు ఇద్దరు గ్రహములు అధిష్టానం వహిస్తూ ఉంటారు. ఒకడు చంద్రుడు, ఒకడు బుధుడు. దివ్యాత్మ స్వరూపులారా, ఇలా కూడా మనం అష్టదిగ్బంధ పూజ చేసుకోవచ్చు. మరలా కేవలం శక్తి ఆరాధన చేసే వాళ్ళు మనం ఏదైతే భైరవ ఉపాసనలో చెప్పి ఉన్నామో, ఏ దిశకు ఏ దేవత అధిష్టాత్రం వహిస్తుందో ఆ దేవతలను కూడా పేర్చి మనం శక్తి ఆరాధనలు చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక్కడ చిన్న భేదాన్ని మీరు తెలుసుకోవాలి. మనం స్వప్న వారాహి సాధన గురించి చెప్పేటప్పుడు 8 వైపులు ఏ దేవతలు ఉంటారనేటప్పుడు స్వప్న వారాహి అనగా వారాహి మాత దక్షిణ వైపుకు ఉంటుందని చెప్పాం. కానీ భైరవ అష్టదిగ్బంధంకి వచ్చేసరికి అదే వారాహి పశ్చిమం వైపు ఉందని చెప్తున్నాం. ఇది శైవ ఆగమ పద్ధతి. వైష్ణవ ఆగమ పద్ధతిలో వేరేగా చెప్పబడుతూ ఉంది. ఎలాగనగా తూర్పునకు బ్రాహ్మి, దక్షిణకు మహేశ్వరి, పశ్చిమకు కౌమారి, ఉత్తరకు వైష్ణవి, ఈశాన్యమునకు ఇంద్రాణి, ఆగ్నేయమునకు వారాహి, నైరుతునకు చాముండే, వాయువ్యమునకు మహాలక్ష్మి. భేదమును తెలుసుకోవాలి. అదే మనకు శివ ఆగమ శాస్త్రంలో శక్తి సాధన గురించి చెప్పేటప్పుడు తూర్పునకు బ్రాహ్మీ శక్తి, ఆగ్నేయమునకు మహేశ్వరి శక్తి, దక్షిణకు కామరీ శక్తి, నైరుతికి వైష్ణవి శక్తి, పశ్చిమమునకు వారాహి శక్తి, వాయువ్యమునకు ఐంద్రీ శక్తి, ఉత్తరకు చాముండేశ్వరి శక్తి, ఈశాన్యమునకు మహాలక్ష్మి ఇలా చెప్పబడుతూ ఉంది. అనగా పూజా విధానమును బట్టి శక్తి మారుతూ ఉంటుంది. చాముండేశ్వరిని ఉదాహరణగా తీసుకుంటే ఒక పూజా విధానంలో ఈశాన్యమునకు, ఒక పూజా విధానంలో ఉత్తరకు, ఒక పూజా విధానంలో నైరుతి దిశకు అధిష్టానం వహిస్తూ ఉంది. దీనిని గమనించుకుంటూ విధులు చేయవలసి ఉంటుంది. లేక నవగ్రహముల యొక్క అధిష్టాత్ర దేవతలు ఎవరైతే ఉన్నారో కాళీ నుండి కమలాత్మిక వరకు వారిని కూడా అక్కడ పెట్టి మనం అష్టదిగ్బంధ పూజలు, ఆవరణ పూజలు చేసుకోవచ్చు. అయితే మనం దశమహావిద్యాది దేవతలను అష్టదిగ్బంధం చేసి పూజించేటప్పుడు దిశ నుండి దిశ వరకు, అనగా తూర్పు నుండి పశ్చిమకు, ఉత్తరం నుండి దక్షిణకు, ఈ మధ్యలో ఉండే ఏదైతే పూజా క్షేత్రం ఉందో దానిని పాలించే శక్తి, శక్తులకే శక్తి, ఆమెకు మించిన శక్తే లేదనుకునే శక్తి త్రిపుర భైరవి. అర్థమవుతుంది కదా? ఇలా మనం పూజలు చేసుకుని, అష్టదిగ్బంధనములు చేసుకుని, ఆవరణ పూజలు చేసుకుని, ఆ పూజా విధానం ముగించిన తర్వాత ఏ విధానం అయితే మనం చేసి అక్కడ మండలము లేక మండపము లేక ఆవరణము లేక యంత్రము, దీనిని ముగ్గు పిండితో వేసుకోవచ్చు, లేక తెల్లని కడి దానితో వేసుకోవచ్చు. దానికంట గీరలు అయినా గీసి సముద్రం ఇసుకతోని నది ప్రవహించే మధ్య నుండి ఇసుక తెచ్చి దానిని ఎండబెట్టి చున్నని సున్నితమైన ఇసుకతో కూడా యంత్రములు చేసే ప్రయోగములు ఉన్నాయి. దానిని రంగురంగుల ముగ్గులతో, పుష్పములతో, పళ్ళతో అలంకరించి పూజా విధానం అనుసరించి రంగులు వేయడం ఉంటుంది. దానిని కూడా అలంకరించుకునే పద్ధతులు కూడా ఉన్నాయి. మరికొంతమంది బిల్వ పత్రిని తెచ్చి ఎండబెట్టి దానితో కూడా యంత్రములు వేస్తుంటారు. పూజా విధానమును బట్టి అక్కడ పదార్థములు వాడుతూ ఉంటాం. గృహస్థ ధర్మం ఆచరించే వాళ్ళు కేవలం ముగ్గు పిండితోని కడితోని యంత్రములు వేసుకోవచ్చు. ఆ యంత్ర పూజ అయ్యేటప్పుడు కూడా మీరు మరికొంచెం ముందుకు అడుగు వేసి అదే యంత్రమును ఒక తామ్రపత్రము అనగా రాగి రేకు లేక వెండి రేకు లేక బంగారపు రేకు, ఇది ఏది కానప్పుడు భోజపత్రము. భోజపత్రముపై రాసేటప్పుడు రక్త చందనము కర్రతో రంగదీసిన చందనముతో దానిమ్మ పుల్లతో రాయవలసి ఉంటుంది. అదే యంత్రమును అంకణము చేసి పూజా మండపము వద్ద ఉంచి పూజించుకొని పూజా కర్మకాండ విధులు పూర్తయిన తర్వాత ఆ యంత్రమును జాగ్రత్తగా ఇంట్లో ఉంచి పూజించిన యెడల సదా మనకు రక్షణగా ఉంటుంది. దీనిలో ఎటువంటి సందేహం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, మీకు పూర్తి వివరణలతో ఎన్ని విధములుగా అష్టదిగ్బంధ పూజలు, ఆవరణ పూజలు చేయు విధానములు నాకు తెలిసినన్ని ఎటువంటి ఆత్మవంచన లేకుండా మీకు అందిస్తాను. క్షుణ్ణంగా తెలుసుకోండి. ఒక తెల్ల కాగితం పెన్ను తీసుకుని రాసుకోండి. దేని తర్వాత ఏం చేయాలి, ఏ విధానం ఎలా పాటించాలి తెలుసుకొని మీరు తప్పక చేయవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. దానము తీసుకోవాలంటే గాయత్రి ఉపాసన చేసి ఉండాలి. తంత్రయోగములు చేయాలంటే తప్పనిసరి దత్తాత్రేయ ఉపాసన చేసి ఉండాలి. తంత్ర ప్రయోగములు చేయాలంటే దశమహావిద్యాది దేవతల్లో ఏదో ఒక దేవత యొక్క ఆరాధన పూర్తి చేసి ఉండాలి, లేక దశమహావిద్యలైనా చేసి ఉండాలి. లేనప్పుడు దశమహావిద్యలకు అధిష్టాత్రి దేవత, శ్రీ విద్య అధిష్టాత్రి దేవత, శ్రీచక్ర అధిష్టాత్రి అయిన శ్రీమాత లలిత యొక్క మంత్రమునైనా లేక శ్రీయంత్రమునైనా సరే పురస్కరణ విధానముగా పూర్తి చేసి ఉండాలి. ఆమె యొక్క అనుగ్రహము పొందిన తర్వాతే ఇతర సాధనలు చేస్తే చాలా సుస్పష్టంగా, చాలా సునాయాసముగా మనం ఫలితమును పొందగలం, పూర్తి ఫలితం పొందగలం. కొందరు అంటున్నారు, గురుగారు మేము ఎటువంటి సాధనలు చేయలేదు, గురు మంత్రం చేయలేదు, గణపతి సాధన చేయలేదు, మేము లలితాదేవి యొక్క మంత్రం కూడా చేయలేదు, దత్తాత్రేయ మంత్రం కూడా చేయలేదు, మీరు చెప్పినవి ఏమీ చేయకుండానే మేము జపం చేసాం, మాకు ఫలితం వచ్చింది. నిజమే, మీరన్నది నిజమే, నేను కాదు అనలేదు. నేను ఇంతకుముందు ప్రసంగాల్లో కూడా చెప్పి ఉన్నాను, కష్టే ఫలి, మీరు కష్టపడిన దానికి ఫలితం భగవంతుడు తప్పనిసరి ఇస్తాడు. తర్వాత ఆ వచ్చిన ఫలితం ఎలా వినియోగం అవుతుంది? మీరు ఒక జపం పూర్తి చేశారు, మీకు ఇష్టమైన వస్తువు మీ చుట్టూ తిరిగితే జపం ఫలించినట్టు, మీరు ఆ వస్తువు చుట్టూ తిరిగితే జపంలో ఏదో పొరపాటు ఉన్నట్టుగా గ్రహించాలని ఇంతకు ముందే మీకు చెప్పి ఉన్నాను. మీరు 50,000 జపం చేశారు అనగా ఒక పని చేశారు, దాని యొక్క మీ కర్మఫలం 50,000 రావాలి, మీకు 10,000 వచ్చింది. మీరేమనుకుంటున్నారు, ఇదిగో మేము కష్టపడ్డాం, మాకు డబ్బులు వచ్చాయి. కానీ ఎంత వచ్చింది, మీరు ఎంత కష్టపడ్డారు, మీ కష్టానికి ఫలితం ఎంత వచ్చింది, ఇది కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ రోజుకి దేవత యొక్క అనుగ్రహం వలన మీకు ఎటువంటి ఒడిదుడుకులు రావు, కానీ భవిష్యత్తు వరకు ఇది ఉందా అనేది ఒక ప్రశ్నయే. ఎందుకనగా ప్రతి దేవతకు మిమ్మల్ని రక్షించే శక్తి ఉంది. ఆమెను మనం ఆరాధన చేస్తూ ఉంటే ఎటువంటి ఒడిదుడుకులు రాకుండా ఆవిడ రక్షిస్తూ ఉంటుంది. కానీ ఆ ఉపాసన జీవితాంతం చేయలేము కదా. ఏదైనా సరే చిన్న పొరపాట్లు జరిగితే మిగతా దేవతల యొక్క ఆగ్రహానికి గురైతే అప్పుడు ఈ దేవతే గాని మిమ్మల్ని రక్షించడానికి విధి కాకపోతే దేవతలు ఎప్పుడు కూడా ధర్మస్వరూపులు. వాళ్ళ యొక్క ధర్మాన్ని వీడి పక్కకు వెళ్ళరు. ఉదాహరణ స్వరూపంగా చెప్పాలంటే, ఒక రాక్షసుడు దేవతలను సంహరించేందుకు యజ్ఞం చేస్తూ ఉంటే ఆ యజ్ఞకుండంలో కూడా అగ్నిదేవుడు మంటలా మండుతూ ఉంటాడు. ఒకవేళ మనం అగ్నిదేవుడికి నాశనం చేసి యజ్ఞం చేసినా సరే అగ్నిదేవుడు ఆ అగ్నికుండంలో మండుతూ ఉంటాడు, అగ్ని ఆగడు. అటువంటి ధర్మస్వరూపులు దేవతలు. వాళ్ళను క్షతి కలిగించే ఏ ప్రక్రియ చేసినా సరే వాళ్ళు ఒక యంత్రంలా పనిచేస్తారు. కాబట్టి మీరు కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. శాస్త్రాలు చాలా నిగూఢమైనవి, ధర్మం చాలా సూక్ష్మమైనది. ఆచార వ్యవహారములు పరంపరంగా వస్తున్నాయి. వాటిలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా సరే ఎటువంటి తప్పిదములు ఉండవు. కానీ నీవు ఒక కొత్త మార్గమునకు వెళ్ళేటప్పుడు ఆ మార్గం విషయం పూర్తిగా తెలుసుకొని నడవడం ఎంతవరకు మంచిదో తెలుసుకొని, అలాగునే మనం ఆచరించు కర్మకాండలందు యోగములందు తెలుసుకొని చేయడం అన్నది అంత అవసరం. ఎందుకనగా శక్తిని వస్తుంది, ఆ శక్తి ఎటుపక్క వెళ్తుంది అనేది తెలుసుకోవడం చాలా అవసరం. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. హైందవ సనాతన ధర్మం చాలా శక్తివంతమైనది. హైందవ సనాతన ధర్మం చాలా పుష్టికరమైనది. హైందవ సనాతన ధర్మం చాలా జ్ఞానవంతమైనది. హైందవ సనాతన ధర్మం చాలా ఐశ్వర్యవంతమైనది. హైందవ సనాతన ధర్మం చాలా తేజోమయమైనది. ఈ ధర్మంలో పుట్టి ఈ ధర్మం గురించి చెప్పుకోగలుగుతున్నాం, ఈ ధర్మం గురించి వింటున్నాం. ఇది మన ఏడేడు జన్మల యొక్క పుణ్యఫలం కాగా మన తల్లిదండ్రుల యొక్క సుకృతం. దీన్ని సఫలీకృతం చేసుకుందాం. మన జీవితాలను మనం సరిచేసుకుందాం. మనకంటూ ఒక గుర్తింపును ఈ భూమిపై విడిచి వెళ్దాం. చేద్దాం. దివ్యాత్మ స్వరూపులారా, తగినంతగా తెలుసుకోండి. తెలుసుకొని మీరు కూడా సాధకులుగా మారి శక్తి పుంజములుగా మారి భారతదేశమే ఒక శక్తి పుంజమయముగా తీర్చిదిద్దాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri హిందూ సేవా సమాజ్, ఆచార్య భీమసింగి రవికుమార్.